ఘనంగా కొత్తకొండ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. పదవ తేదీ కళ్యాణంతో ప్రారంభమవుతున్నట్టు బ్రహ్మోత్సవాలు పద్దెనిమిదవ తేదీ అగ్నిగుండాలు కార్యక్రమంతో బ్రహ్మోత్సవాలు ముగిశాయి. అగ్నిగుండాల కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కోరిన కోరికలు తీర్చే వీరభద్రస్వామి అగ్నిగుండాలపై నడిచారు. సిద్దిపేట జిల్లాలోని కోహెడ మండలంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. మండలంలోని పలు గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లను, ఓపెన్ జిమ్లను ప్రారంభించారు. అంగన్వాడీ సెంటర్లో చిన్నపిల్లలతో ముచ్చడించారు.
ఏం తింటుండ్రు? పాట పాడు.
కరీంనగర్ జిల్లాలోని చిగురుమామిడి మండలం మంత్రి పొన్నం పర్యటించారు. నవాబ్పేట గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో అంగన్వాడీ సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కొండాపూర్ గ్రామంలో పదిహేను లక్షలతో సీసీ రోడ్లు, మురికి కాలువలకు శంకుస్థాపన చేశారు.